అమీన్ పూర్ మున్సిపాలిటీ రాఘవేంద్ర కాలనీలోని చెన్నయ్య రజిత దంపతుల కూతుర్లు సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్ అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నారు. పోలీసుల కథనం ప్రకారం చెన్నయ్య వాటర్ ట్యాంకర్ నడుపుతూ ఉండగా భార్య రజిత ఓ ప్రైవేట్ స్కూల్లోని టీచర్గా పనిచేస్తోంది. నిన్న రాత్రి కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం చేయగా భార్య, ముగ్గురు పిల్లలు పెరుగన్నంతో తిన్నారు. భర్త చెన్నయ్య పప్పన్నంతో భోజనం చేసి వాటర్ ట్యాంకు ట్రాక్టర్ తోటి చందానగర్కు వెళ్లాడు. రాత్రి 11 గంటలకు తిరిగి ఇంటికి వచ్చేసరికి ముగ్గురు పిల్లలు, భార్య పడుకుని ఉన్నారు. తెల్లవారుజామున 3 గంటల సమయంలో భార్య రజిత తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతుండటంతో చెన్నయ్య ఇరుగు పొరుగు వారిని పిలిచి భార్యను స్థానికంగా ఉన్న ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇంట్లో పిల్లల గురించి ఆరా తీయగా ముగ్గురు పిల్లలు అప్పటికే మృతి చెంది ఉన్నట్లు పోలీసులు తెలిపారు. పోలీసుల దర్యాప్తు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక మృతికి గల కారణాలు, ఎలా మృతి చెందారనే పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
ఈవినింగ్ ఇది 0345 అవర్స్కి ఒక డయల్ 100 కాల్ వచ్చింది.
తమ్ముడు, నేను మొత్తం ఎల్సిడి మీద పెట్టేస్తాను చెప్పేసి.
ఇది ఆ కాల్లో అది మనకి అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ గురించి అది ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో అప్పటి నుంచి మన ఫస్ట్ హాస్పిటల్కి, దాని తర్వాత ఇక్కడ సీన్ ఆఫ్ క్రైమ్కి కూడా విజిట్ చేసాము. ఇప్పుడు ప్రాసెస్ జరుగుతుంది. ఇప్పుడు క్లూస్ అది ఎవిడెన్స్ కలెక్షన్ చేస్తున్నారు. సో ఇప్పుడు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది కేసు. మనం
సార్, స్థానికుల స్టేట్మెంట్ని రికార్డ్ చేస్తారు.
ఓకే.
స్థానిక ఇది ఇప్పుడు ఏం స్పెసిఫిక్ ఫ్యాక్ట్స్ రివీల్ కాలేదు ఇప్పుడు వరకు. అన్ని యాంగిల్ మనం సైంటిఫిక్ యాంగిల్ కూడా చూపిస్తాము.
మేడం ఒకసారి.
ఇది ఇంకా ఎట్లా జరిగింది, యాక్చువల్ కాజ్ ఆఫ్ డెత్ అది పోస్ట్ మార్టం అయిన తర్వాత మనకి అయితే.
అసలు ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి సార్?
చెన్నైతో మాట్లాడారా సార్?
ఏం చేస్తూ ఉంటారు? ఏంటి అసలు పిల్లల ఏజ్ ఎంత? వాళ్ళు ఏం చదువుతారు?
పిల్లలు అది ఏజ్ అది చిన్న పిల్లలు ఉన్నారు. ఒక 12 ఇయర్స్ బాబు ఉన్నారు, 10 ఇయర్స్ పాప, ఒక 8 ఇయర్స్ బాబు. సో ముగ్గురు ఉన్నారు. అండ్ ఒక అమ్మాయి అది స్కూల్ టీచర్. అండ్ ఇప్పుడు ఇది ప్రైమరీ డీటెయిల్ చేసాము. మళ్ళీ ఇన్వెస్టిగేషన్ గోయింగ్. ఇప్పుడు ఏమొస్తే ఏం తెలిసి
తల్లి ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంది సార్? అక్కడ ఎక్కడ ట్రీట్మెంట్
ఇప్పుడు వాళ్ళకి అన్నీ ఇది ఏం అది స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ రాలేదు ఇప్పుడు వరకు.
హ్మ్.
అంటే చెన్నైతో మాట్లాడినప్పుడు ఏం జరిగింది ఏంటి అని ఏమన్నా మాట్లాడారా సార్? చెన్నయ్య ఆ పిల్లల తండ్రి.
మనం అది ఇప్పుడు వరకు నాకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ రాలేదు. ఇప్పుడు too early to comment on any specific investigation going on.
Okay.
ఏం దొరికితే అది ఫ్యాక్ట్ ఏం అయితే మనం.
Right. Thank you sir.